యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. ఈరోజు మనము నమ్మకం అనే మాట మీద కొన్ని విషయాలు దేవుని గ్రంథం నుండి తెలుసుకుందాము. ఆదికాండము పదిహేను అధ్యాయము ఆరో వచనము. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, దేవుని మాటలకి లోబడ్డాడు, దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని విధి విధానంలో జీవించాడు. తన ప్రయాణం అంతట్లో దేవుని నమ్మి దేవుని ఆశీర్వాదానికి పాత్రుడయ్యాడు. శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, మరి దుఃఖంలో దేవుని మీద ఆధారపడి ఆదరించబడ్డాడు. ఇంకా మనం చూసినట్లయితే అబ్రహాము కొడుకు ఇస్సాకు గురించి మనం తెలుసుకుందాము. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఒకటి నుండి మూడో వచనం వరకు. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడే ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఆ విధంగానే మనము ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ఇక్కడ మనము ఇస్సాకు గురించి తెలుసుకున్నట్లయితే ఇస్సాకు దేవుని మాటకి లోబడి ఐగుప్తుకు వెళ్లకుండా గెరారుకు వెళ్ళి అక్కడ దేవుని మాటకు లోబడి జీవించాడు. విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలం పొందాడు, దేవుని ఆశీర్వాదానికి పాత్రుడయ్యాడు. ఈ విధంగా మనం ఇంకా చూసినట్లయితే ఇస్సాకు కుమారుడు యాకోబు గురించి మనం తెలుసుకుందాము. యాకోబు మరి కనాను దేశం నుండి పారిపోతూ ఉన్న సమయంలో మరి లూజు అనే ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుని దర్శనము ఆయనకి కలుగుతుంది. అక్కడ యాకోబు దేవుని దర్శనం చూసిన తర్వాత తను ప్రార్థన చేసుకుంటాడు. ఏమని ప్రార్థన చేసుకుంటాడంటే మనం చూసినట్లయితే ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం వరకు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెలుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. ఇలాగా యాకోబు మనం చూసినట్లయితే దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. ప్రభువా, మరి ఆ తినటానికి ఆహారము, కట్టుకోవటానికి వస్త్రము నాకు దయచేస్తే నీవు దేవుడు అని.
ప్రార్థన చేసుకున్నాడు, దేవుని నమ్మాడు, దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచాడు. మరి ఆయన చూసినట్లయితే ఎంతో మందిని మరి మనుషుల్ని సంపాదించుకున్నాడు. కుటుంబం దీవించబడింది. ఎంతోమంది మరి భార్యలు, పిల్లలు, పశువులు, సంపదతో ఆయన తిరిగి రావటం జరుగుతుంది. మనము ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయం చూసినట్లయితే, ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూసినట్లయితే, కనాను దేశమునకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు వెళ్ళుటకు తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పద్దనరాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకొని పోయెను. దేవుడు యాకోబుని ఎంతగా దీవించాడంటే బహుగా దీవించాడు. మనం ఇక్కడ అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ కూడా దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని ఆశీర్వాదానికి పాత్రుడయ్యారు. అదేవిధంగా మనం కూడా దేవుని మీద నమ్మకం ఉంచి ఆశీర్వాదానికి పాత్రమవుదాము. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనము దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని ఆశీర్వాదానికి పాత్రమవుదాము. ఈ వాక్యాన్ని మనము మన హృదయంలో భద్రపరుచుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.